హాయ్ ఫ్రెండ్స్, నేను టీకి దోశలు పోస్తున్నా ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్స్కి మీరు ఏం చేసుకున్నారు? నేనైతే టీకి దోశలు పోస్తున్నా. మీరేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అదిగో టీ ఆ పొయ్యి మీద పెట్టాను. మీరేంటి టీకి చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అదిగో దోశలు పోసి పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఉండనా? మీరు టీ తాగారా లేదా ఫ్రెండ్స్? అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇంకొక మాట ఏంటంటే ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, లైక్లు మాత్రం కొట్టట్లేదు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్ దయచేసి. నా ఫ్రెండ్స్ని అట్లా చేస్తున్నారు, నా ఫ్రెండ్సే. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్లు కొట్టండి. కామెంట్లు పెడుతున్నారే కానీ లైక్లు కొట్టట్లా ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఉండనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియోల్ని చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, లైక్లు కొట్టండి. మరి నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఉండనా? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుస్తా.